గరుగుబిల్లి మండలం నందివాని వలసలో ఏనుగుల దాడులు ప్రజలను తీవ్ర భయాందోళనకు గురిచేస్తున్నాయి. పగలు రాత్రి అనే తేడా లేకుండా సంచరిస్తున్న ఈ ఏనుగుల గుంపు గత మూడు రోజులుగా మరింత భయాన్ని కలవరపరిచేలా చేస్తున్నాయి. ఇటీవల అర్ధరాత్రి సమయంలో గ్రామంలోకొచ్చి గింకారాలు చేస్తూ మోడరన్ రైస్ మిల్లులోకి చొరబడి అక్కడ ఉన్న ధాన్యాన్ని నాశనం చేశాయి. కేవలం ధాన్యం మాత్రమే కాకుండా మిల్లులోని ఫర్నిచర్ను కూడా తలకిందులుగా మార్చేశాయి. ఈ దాడులతో గ్రామస్తులు అందరూ గందరగోళంలో మునిగిపోయారు. రాత్రి పడితే కంటి మీద కునుకు లేకుండా గడుపుతున్నారు. ఎప్పుడెప్పుడు ఏనుగుల గుంపు వచ్చి మరోసారి దాడి చేస్తుందన్న భయం వారిని పట్టి పీడిస్తుంది. ఈ పరిస్థితిలో అటవీ శాఖ తక్షణ చర్యలు తీసుకోవాలని గ్రామస్తులు కోరుతున్నారు. వన్యప్రాణుల సంచారం నివారించేందుకు ప్రజల భద్రత కోసం పటిష్టమైన చర్యలు అవసరమవుతున్నాయి.